మన ఊరి ముచ్చటకు స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికలకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించి జీవో నెంబర్ తొమ్మిదిని విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి చిత్రపటానికి శనివారం బీర్కూర్ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో జిల్లా డీసీసీ కార్యదర్శి కాంతరెడ్డి, బీర్కూర్ మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజర్వేషన్ కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావడం హర్షణీయమని అన్నారు. బీసీల గుండె చప్పుడు సీఎం రేవంత్ రెడ్డేనని అన్నారు. రిజర్వేషన్ల కారణంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అనేక అవకాశాలు రాబోతున్నాయని హర్షం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్ రాకుండా అడ్డుకున్నది బీజేపీ పార్టీనని అన్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ రాకుండా అడ్డుకున్నది సైతం ప్రధానమంత్రి మోదీ, అమిత్ షాలేనని పేర్కొన్నారు. తెలంగాణ ప్రజలకు బీజేపీ పార్టీ ఎప్పుడు అన్యాయం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఢిల్లీ వెళ్లి జంతర్ మంతర్ వద్ద మహాధర్నా చేపట్టడం జరిగిందని అన్నారు. బీసీ రిజర్వేషన్ సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రికి మండల స్థానిక నాయకులు కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా లింగాయత అధ్యక్షులు బసవరాజ్ పాటిల్, మాజీ M P P Raghu, Birkur A M C vice chairman Yama Peddaramulu, మాజీ ఎంపీటీసీ సందీప్, సొసైటీ చైర్మన్ ఇంగు రాములు, రాజప్ప పటేల్, కురిమె రఘు, కిరణ్, రఫీ, మన్నన్ అరీఫ్, మొగులుగొండ లక్ష్మీనారాయణ, మల్లపురం సాయిలు, గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.